Please subscribe to our YouTube channel.
Like and share this video.
సమస్య: భారతరత్న యిత్తురట ప్రాశ్నికులైన అదేమి చిత్రము? భారతరత్న యిత్తురట ప్రాశ్నికులైన అదేమి చిత్రము?
చాలా భావగర్భితముగా ఇచ్చారు. జగద్విదితమైన భావ గర్భితం. భారత భారతీ విభవ భాగవతానికి తాన్ ప్రధాని మేధా ఋషి అయిన పీవి మేధా ఋషి అయిన పీవి అవధానికి నాకట ప్రాశ్నికుండుగా భారతరత్నమైన పదభాగ్యము చూసిన శ్యామలుండనిన్ భారతరత్నమిత్తురట ప్రాశ్నికుడైన ఇదేమి చిత్రము.
కాబట్టి భారతరత్న ఇస్తే అవధానికి ఇవ్వాలి, కానీ ప్రాశ్నికులకి ఇస్తున్నారు, విచిత్రంగా ఉంది అనేది అందులో ఉండే చిత్రం. కనుక ప్రాశ్నికులందరూ కూడా ఆశపడుతూ ఉండొచ్చు.
చాలా పెద్ద వరం అది.
కనుక
అంత కాకపోయినా ఎంతో కొంత అయినా కూడా అంటే చాలా వ్యవహారమే ఉంది.
భారత తీసేసినా పర్వాలేదు, భారత తీసేసినా పర్వాలేదు.
ఏదో ఒకటి ముందు బెజవాడ రత్న, ఆంధ్రరత్న ఎట్లా కొట్ల వరుసగా పెరగచ్చును. అందువలన అది అందరికీ ఒక మేము కుదరదండి, మాకు వీల్లేదండి అనకుండా అడగంగానే పృచ్ఛకులుగా వచ్చేస్తారు ఈ సమస్య విని ఉంటే కనుక.
అందులో ప్రధాని, అవధాని, శ్యామలుడు అందరూ వచ్చారు.
అందుకని
అంటే అది ఎలా రావాలో అలా వచ్చింది కూడా.
ఇందులో రెండో పాదంలో మహారుషి అనేది
మేధాఋషి.
మేధారుషి. ఆ మేధారుషి అనే చోట ప్రయోగంలో ఉండే ప్రత్యేకత ఏమిటంటే రు అనేది అచ్చు. ఈ రులు వర్ణములకు హల్త్వం ఉంది, అంటే వాటిని అచ్చులుగాను హలు రాలలుగాను భావించవచ్చు, రకార లకారములు. అందుకని మహర్షి అనొచ్చు, మహారుషి అని సంధి చేయకుండా కూడా ఉంచవచ్చు. ఆ రెండింటికి పాణినీయ సమ్మతి ఉన్నది. అందువలన దాన్ని ఆ విధంగా అంత టైం చెప్పేటప్పుడు అట్లాగే చెప్పాలి. అందుకోసం మేధా ఋషికి అట్లాగే చెప్పారు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.